Hello everyone, welcome back to my channel Vaishu vlogs. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది రెసిపీ కాదు, ఇది ఒక చైల్డ్హుడ్ మెమరీ. ఇందులో ఎంతమందికి ఊరబెట్టిన ఉసిరికాయలంటే ఇష్టమో కింద కమెంట్ చేయండి. ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదా, నేనైతే మొన్న మా వెనస్డే మార్కెట్లో పది ఉసిరికాయలు తీసుకున్నాను ఫిఫ్టీ రూపీస్కి. ఒక్క ఉసిరికాయలో మనకు seven hundred M G C vitamin ఉంటుంది. ఈ ఉసిరికాయలు ఇలా ఊరబెట్టుకొని తింటే ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటాయి అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే హాస్టల్లో చేశాము. మా హరితక్క చాలా సింపుల్ ప్రాసెస్ చెప్పింది, చాలా ఈజీగా చేసేసింది టెన్ మినిట్స్లో. మీకు కూడా చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఉసిరికాయలు తీసుకోండి. నేనైతే పది ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని బాగా కడిగి వామ్ క్లాత్తో నీట్గా తుడిచి పక్కన పెట్టుకోండి. తర్వాత వాటికి నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఉప్పు, పసుపు, అలాగే కారం అనేవి బాగా పడతాయి, చాలా బాగా ఊరుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇప్పుడు వెంటనే ఒక బౌల్ తీసుకొని దాంట్లో తగినంత పసుపు, కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది, ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటది. నాకైతే ఇది చేస్తున్నప్పుడే నోరు ఊరిపోయింది, ఇంకా అసలు ఎప్పుడెప్పుడు అవుతుందో ఎప్పుడు తిందామా అని. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అలాగే ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ఎండుమిరగాయలు తీసుకోండి. ఎండుమిరగాయలు ఒక ఐదు కానీ ఆరు కానీ కట్ చేసి వేసుకోండి. మీరు ఏది ఎంత క్వాంటిటీ వేసినా మాత్రం టేస్ట్ చాలా బాగుంటది. ఇదైతే చెప్తున్నా కదా, మీరు తప్పకుండా ట్రై చేసి కింద కమెంట్ చేయండి నాకు. ఇప్పుడు మనం అయితే ఉసిరికాయలు మునిగేదాకా వాటర్ పోసుకొని బాగా తిప్పుకోవాలన్నమాట. నాకైతే ఫోర్ గ్లాసెస్ వాటర్ పట్టింది. ఈ ఉసిరికాయలు రోజు తినటం వల్ల చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఉసిరికాయ తిని ఒక గ్లాస్ వాటర్ తాగితే మనకు వాటర్ చాలా స్వీట్గా అనిపిస్తాయి. మన చిన్నప్పుడు చిన్న చిన్న ఉసిరికాయలు అవి బయట మా స్కూల్ ముందు అమ్మేవాళ్ళు అనమాట. టూ రూపీస్కి ఒక పొట్లం కట్టి దాంట్లో ఉప్పు కారం వేసి ఇచ్చేవాళ్ళు. అవి తింటే ఎంతో పుల్లగా స్వీట్గా భలే ఉండేవి. ఇంటి దగ్గర చిన్న ఉసిరికాయల చెట్టు ఉంటే వర్షం పడినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు కింద పడతాయా, ఎప్పుడు తిందామా అని చెప్పుండేవాళ్ళం. అలా కింద పడినప్పుడల్లా నేను మా ఫ్రెండ్స్ అయితే కొట్టుకొని తినేవాళ్ళం. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ రావు కదా. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే మనమైతే ఉసిరికాయల్ని దాంట్లో వేసేసుకోవాలి వాటర్లో. అండ్ బాగా దాన్ని స్టిర్ చేయాలి, ఎందుకంటే ఆ ముక్కకి అన్ని ఉప్పు, పసుపు, అలాగే మిరపకాయలు అన్నీ పడతాయి. అంతే, ఇంకా ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇవైతే మీరు ఒక త్రీ ఫోర్ డేస్ ఊరబెట్టుకొని ఫిఫ్త్ డే తినండి, అద్దిరిపోతది. రోజు ఈవినింగ్ ఒకసారి దాన్ని మూత తీసి అలా వాటర్ని కలుపుతా ఉండండి, అప్పుడు ఇంకా బాగుంటది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.